అంత పరిహారం? ఇప్పుడు ప్రాజెక్ట్ కాస్ట్ కంటే పరిహారపు కాస్ట్ మూడింతలు అవుతుంది అక్కడ.
అవును. అంటే వీళ్ళు చెప్పిన 80,000 కోట్లు ఇదంతా రాదా సార్?
రాదు. అంటే బనకచర్ల కాదు నేను అనేది,
ఆ! ఓకే. పోలవరం.
పోలవరంలో 35,000 కోట్ల రూపాయలు, 33,000 కోట్ల రూపాయలు పరిహారం కింద ఇస్తున్నారు R&R.
ఓకే. ఓకే. హ్మ్. are and హ్మ్. అవును.
ఈ 33,000 కోట్లు ఇక్కడికే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇది 33,000 కోట్లు ఇవ్వట్లేదు వాళ్ళు, వాళ్ళు ఇస్తుంది 10-15 వేల కోట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఈ ఫస్ట్ దశ దానికే అవుతుంది.
హ్మ్.
దాని ఫస్ట్ దశ అని మనం రాసుకోవాలి.
ఆ!
jagan ఉన్నప్పుడు సాక్షి రాసేది, ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు ఈనాడు జ్యోతి రాస్తున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఈ ఫస్ట్ దశ ఏం లేదు అని చెప్పి ఈనాడు జ్యోతి రాసినాయి, ఇప్పుడు ఫస్ట్ దశ ఏం లేదని సాక్షి రాస్తున్నాయి.
హ్మ్.
అందరూ కూడా అక్కడ కేంద్రం చెప్తోంది ఫస్ట్ దశ కాదు అదే ఫైనల్ అంటుంది.
హ్మ్.
అది జరిగితే కోటి ఎకరాలకి నీళ్లు సాధ్యం కాదు.
హ్మ్.
రెండవది, అది జరగకపోతే 45 ఫీట్ రాకపోతే బనకచర్ల ప్రాజెక్టు కట్టి ఉపయోగం లేదు, ఊరికినే నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఈ బనకచర్ల ప్రతిపాదన చంద్రబాబు పదే పదే చెప్తున్నటువంటి కారణం ఏంటంటే, అమరావతి మీదన పబ్లిక్కి ఒక నెగిటివ్ క్రిందసారి ఎందుకు వచ్చింది, రాయలసీమకి ఏం చేయలేదు, ఉత్తరాంధ్రకి ఏం చేయలేదు, మొత్తం అమరావతికి పోసాడు అనేటువంటి విమర్శ వచ్చింది.
హ్మ్.
కాబట్టి దాన్ని ఈ దఫా దాని వలన ఓటమిలో అది కూడా కీలక ప్రాధాన్యమైంది. ఎందుకంటే అప్పుడు 2/3 కదా వచ్చింది, రాయలసీమ దాదాపుగా స్వీప్ అయిపోయింది కదా, 4 ఏమో వచ్చినాయి కదా తెలుగుదేశానికి.
హ్మ్. హ్మ్.
అంత దారుణమైన పరిస్థితి.